Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. వ్లాగ్లోకి వెళ్ళే ముందు నిన్న ఒక టాపిక్ చెప్పాను కదా మీకు, అదే ఒక మనీ బయట ఇస్తే అందరూ ఇప్పుడు మోసం చేస్తున్నారు అని చెప్పి. సో నేను మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను. నిన్న చాలామంది కామెంట్స్లో మీ మీ ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా షేర్ చేసుకున్నారు, మాకు కూడా ఇలాగే జరిగాయి అట్లా అని చెప్పి. సో నేను ఇవాళ ఏం అడుగుతున్నానంటే, మన దగ్గర ఉన్న మన రూపాయిని వేరే వాళ్ళకి ఇవ్వకుండా మన రూపాయిని మన దగ్గర పెట్టుకుంటే ఏ విధంగా సేవ్ చేయాలి? చిట్స్ అని చెప్పి ఇట్లా చిట్స్ రూపంలోనో లేదా ఎవరికైనా ఇంట్రెస్ట్ కానీ ఇట్లా ఇస్తుంటే మన దగ్గర ఉన్న రూపాయికి ఎంతో కొంత ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది అని చెప్పేసి ఇస్తాము, ఒక 1% 2% వస్తుందని. కానీ అది మన అమౌంట్కి ప్రాబ్లం అవుతుంది కదా. సో నేనేమంటానంటే, నిన్న మీరు మీ ప్రాబ్లమ్స్ మాకు కూడా ఇలాగే జరిగింది అని ఎలా అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకున్నారో, సో ఇవాళ ఎలా సేవ్ చేస్తున్నారు, మీరు ఒక రూపాయిని ఎలా సేవ్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్స్లో పెట్టండి. సో అప్పుడు ఏంటంటే నాతో పాటు చాలామందికి యూజ్ అవుతుంది. సో సేవింగ్స్ అనేవి ఈ రోజుల్లో ఎలా చేయాలి అనేది చాలామంది చాలా తెలివిగా ఒక రూపాయిని పొదుపు చేస్తూ ఉంటారు. సో మీరు ఎలా అయితే సేవ్ చేస్తారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారు అనుకుంటున్నాను. నాలాగే చాలామందికి యూజ్ అవుతుంది కదా. సో అందుకని చెప్పి మీరు చెప్పినవన్నీ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో నేను వీడియోలో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంక ఇక్కడైతే టీ పెట్టేశాను, అలాగే మా వారికేమో రైస్ పెట్టేశాను, అల్లం టీ పెట్టాను. మళ్ళీ వాయిస్ అయితే మళ్ళీ పోయిందండి, అసలు ఎందుకు ఇలా అవుతుందో తెలీదు. 2 వీక్స్ కూడా అవ్వలేదు నాకు జలుబు వచ్చి, వేడి జలుబు అది. సో అంటే ముందు రోజు ఇల్లంతా క్లీన్ చేసాం కదా, సో ఆ డస్ట్ ఆ బూజులు అవన్నీ దులిపాం కదా, అది డస్ట్ ఎలర్జీ లాగా వచ్చేసింది. మళ్ళీ వాయిస్ పోయింది, మళ్ళీ జలుబు స్టార్ట్ అయిపోయింది అనమాట. చెప్పాలంటే ఫీవర్ కూడా ఉంది నాకు, మా వారిద్దరికీ ఫీవర్ కూడా ఉంది. సో అయినా సరే ఇంకా వ్లాగ్ ఎలాగో షూట్ చేశాను కదా అని చెప్పి వాయిస్ ఓవర్ ఇచ్చి పెడతా ఉన్నాను. సో ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేశాను, అలాగే అల్లం టీ పెట్టాను. ఇంకా కొన్ని సరుకులు అయిపోతే ముందు రోజు నైటు బ్లింకిట్లో కొన్ని తెప్పించాను అనమాట, మినపప్పు, కందిపప్పు ఇలాంటివి. వాటి వరకు తెప్పించి ఇంకా నైట్ కదా ఇంకా సర్దలేదు. ఇంక ఇప్పుడైతే అవన్నీ కూడా మళ్ళీ డబ్బాల్లో అయితే పెట్టేస్తా ఉన్నాను. మెయిన్గా ఎక్కువగా అయ్యేది పప్పులేనండి మనకి, ఆయిల్ పప్పులు ఎక్కువ అవుతాయి టిఫిన్స్కి వాటికి. సో ఇంకా అవైతే అయిపోయాయి. డీమార్ట్కి వెళ్దామంటే ఇప్పుడు అంత ఓపిక లేదు, డీమార్ట్కి వెళ్తే కొంచెం ఓపికతో వెళ్ళాలి అన్నీ షాపింగ్ చేయాలి అంటే. సో అందుకే ఇంకా డీమార్ట్కి వెళ్ళకుండా బ్లింకిట్లో అయితే అన్నీ ఆర్డర్ పెట్టేశాను.
ఆ తర్వాత ఇంకా ఫస్ట్ అయితే పప్పు వండేస్తున్నాను. మా వారికి బాక్స్లోకి ఇవాళ టమాటా పప్పు అయితే వండేస్తా ఉన్నాను అనమాట. ఒక పావు కేజీ, ఒక గ్లాస్, అది పావు అండి, పావు కేజీ అనమాట. మనం మంచినీళ్ళు తాగే గ్లాసు. సో దాంతో వేసాను, ఒక గ్లాసు పప్పు వేసాను. ఒక్కొక్కసారి ముందుగానే పోపు అయితే పెట్టేస్తాను. ఇంక ఇవాళ ఏంటంటే పోపు లాస్ట్లో పెట్టాను అనమాట. పచ్చిమిరపకాయల పప్పు చేస్తున్నాను ఇవాళ, అంటే కారం వేయకుండా ఉల్లిపాయ, ఒక 4 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, పొంగిపోకుండా కొంచెం ఆయిల్ వేసేసి ఒక 3 విజిల్స్ కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే పప్పు అయితే ఉడికిపోద్ది. లాస్ట్లో ఒక చింతపండు రసం వేసుకుంటాను. యాక్చువల్గా మామిడికాయలు కూడా, అంటే మామిడికాయలు ఉన్నాయి, పచ్చి మామిడికాయలు, అవి వేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. సరే అని చెప్పి ఇంక లాస్ట్లో చింతపండు రసం వేసాను. ఇంక టీ అయితే మరిగిపోయాయి. వెళ్ళి ఫస్ట్ గ్లాసు కప్పు టీ తాగాలి. అయితే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు పక్క నుంచి పిల్లల వాయిస్ వినిపిస్తూ ఉంటుంది, ఏమీ అనుకోవద్దు, కొంచెం ఇగ్నోర్ చేయండి. ఎంత చెప్తున్నా కూడా వాళ్ళు కామ్గా అవ్వట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఇంక అలాగే రికార్డ్ చేస్తాను. ఆ తర్వాత ఇంక ఇవన్నీ ఏంటి భారతి ఇలా పెట్టేశారు అంటే, ముందు రోజు మేడ క్లీన్ చేసామని చెప్పాం కదా. సో పైన కార్డ్బోర్డ్ షీట్స్ పెద్ద పెద్దవి ఉంటాయి కదా డిష్ వాషర్వి, అవన్నీ కార్డ్బోర్డ్ షీట్స్ అన్నీ మేడ మీద ఉన్నాయన్నమాట. సో అవన్నీ పట్టుకెళ్ళేటప్పుడు అడ్డుగా కిందకి తీసుకెళ్ళలేకపోతున్నాం అని చెప్పి ఇంకా ఇవన్నీ తీసేశారు. ఇక్కడ ఉన్న మొక్కలు అవన్నీ కూడా తీసేశారు. అవన్నీ తీసి ఇంక ఇటువైపు పెట్టేశారనమాట. సో ఇంక మళ్ళీ అవన్నీ కూడా నేను ఎక్కడొక్కడ పెడుతున్నాను. మెట్ల మీద కూడా ఉన్నాయి కదా, ఇంకా మామయ్య ఏమో మెట్ల మీద వద్దులే అమ్మా, ప్లేసు అంటే కొంచెమే ఉంటుంది కదా, మెట్లు చిన్నవి మావి, సో మెట్ల మీద వద్దని చెప్తాను. ఇంకా అవన్నీ కూడా తీసేసాను అనమాట. మెట్ల మీద మొక్కలన్నీ కూడా తీసేసి ఇంక ఇక్కడ పెట్టేసుకున్నాను అన్నీ. ఇంక ఇప్పుడు ఏంటంటే తెలుసు కదా, గుమ్మం అంతా తుడుచుకొని మొక్కలకి నీళ్ళు వేసుకుంటే కానీ నాకు ప్రశాంతత ఉండదు. మొక్కలకి నేను మొక్కలతో టైం స్పెండ్ చేసి చాలా రోజులు అయింది. వీళ్ళే వేస్తున్నారు, శ్రావణి అట్లా వేస్తుంది అనమాట వాటర్ అంతానా. సో ఇంక నేను ఇవాళ మాత్రం ఏంటంటే నా డే రొటీన్లోకి వెళ్ళిపోవాలి అని చెప్పి, అంటే ముందు రోజు ఇల్లు క్లీన్ చేసుకున్నాను కదా. సో ఒక్కసారి ఇల్లు క్లీన్ అయిపోతే ఏంటంటే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది, పని మీదకి వెళ్తుంది అనమాట. తర్వాత ఏం పని చేయాలి అట్లా ఉంటుంది. అందుకే ఆ జర్నీలో కొంచెం బాడీ అలసిపోయినా కానీ రాగానే ఎందుకు క్లీనింగ్ పెట్టుకున్నాను అంటే, అప్పుడైతేనే నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇంక ముందు ముందు రెసిపీస్ చేయాలన్నా సరే, లేకపోతే ఇంట్లో పని రీజన్గా అంటే ఒక పని తర్వాత ఇంకో పని వెళ్ళిపోవాలి అంటే అలాగా ఫస్ట్ ఇల్లు క్లీన్గా ఉండాలి. అందుకే ఫస్ట్ నేను పీరియడ్స్ అయిపోయిన వెంటనేనండి ఇల్లు మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేస్తాను, ఒంట్లో బాగున్నా బాగోకపోయినా. నాకేంటంటే అది ఓసిడియో లేకపోతే అదేంటి నాకు తెలీదు. మన వాళ్ళే చాలామంది వెంటనే చేయకులే భారతి, బాడీ 5 డేస్ అలసిపోయి ఉంటుంది కదా, 7th డేనో 8th డేనో అలా చేసుకో అని చెప్తారు. నేను 5th day మాత్రం బట్టలు క్లీన్ చేస్తాను. 6th day నుంచి ఇల్లు క్లీనింగ్ పెట్టుకుంటా. హౌస్ క్లీనింగ్ అంతా 6th day, పూజా మందిరం అంతా 7th day. ఒకవేళ పండగలు ఏమైనా ఉన్నాయి అంటే అప్పుడు పూజా మందిరం అంతా కూడా 6th day clean చేస్తూ ఉంటాను. సో అలా అంటే క్లీన్ అయిపోతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి, అంటే ఏం లేదు, నిన్న కామెంట్స్లో అడిగారనమాట, అందుకే చెప్తున్నాను. అంటే బాడీ అలసిపోయింది కదా, ఎందుకు రెస్ట్ తీసుకోవచ్చు కదా భారతి అని. చాలామంది నిజంగా ఎంత ప్రేమ చూపిస్తున్నారో, రెస్ట్ తీసుకో భారతి, ఎక్కువ ప్రెషర్ తీసుకోకు, జాగ్రత్తగా ఉండు, హెల్త్ ముఖ్యం అని. మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా thanks అండి, నా గురించి ఇంతగా ఆలోచిస్తున్నందుకు. సో ఇంక ఇక్కడైతే పప్పు చేసేసాను. ఇంక మా వారికి ఏంటంటే ముందు రోజుది కొంచెం కర్రీ ఉందన్నమాట, బంగాళదుంప కర్రీ ఉంది, పప్పు, ఇంకా పెరుగు పెట్టేశాను, రైసు, కొంచెం మజ్జిగన్నం ఉంటే మజ్జిగన్నం తినేశారు. ఆ తర్వాత ఇంకా బాక్స్ ఇచ్చేసాను. ఇక్కడ ఏమైందంటేనండి, అసలు నిజంగా చెప్తున్నాను కదా, అసలు నిజంగానే మా ఇంటికి దిష్టి తగిలిందనే చెప్పాలండి. ఏంటంటే గౌతమ్ ముందు రోజు పార్క్కి వెళ్ళారనమాట వీళ్ళు పిల్లలందరూ. పార్క్కి వెళ్తే పెద్దది ఫుట్బాల్ ఉంటుంది కదా, ఫుట్బాల్ మీద కాలేసి వీడు పాపం మా వారు ఇటువైపు తిరుక్కొని ఉన్నారంట, ఆడుకుంటున్నారు కదా అనుకుంటున్నారు. ఫోన్ మాట్లాడుతూ ఉంటే వీడేమో ఫుట్బాల్తో ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ ఫుట్బాల్ మీద కాలు పెట్టి ఇలాగా దూకుతున్నాడంట. ఆ భూమి చెప్తుంది 2 టైమ్స్ 3 టైమ్స్ అలాగే దూకాడు మామ అని చెప్పి. థర్డ్ టైం ఏమైంది, ఆ బాల్ కదా స్కిడ్ అయ్యి ఇలా పడిపోయాడు, కింద పడిపోయాడు. కింద పడిపోవడంతో అరిచేయిని ఇలా అడ్డుగా పెట్టేశాడు అనమాట. సో వాడు కొంచెం బొద్దుగా ఉంటాడు కదా, దానివల్ల ఏంటంటే ఆ వెయిట్ అంతా కూడా అరిచేయి మీద పడిపోయి, చూడండి రిస్ట్ ఉంటుంది కదా, అరిచేతికి చేతికి మధ్యలో మణికట్టు అంటాం, అక్కడ బరువు పడిపోయి మీకు కనిపిస్తుందని అనుకుంటున్నా, అక్కడ వాచింది చూసారా. మేమేమనుకున్నామంటే చిన్నదే కదా, స్టార్టింగ్ ఏం వాయలేదు, ముందు రోజు ఈవినింగ్ అయితే ఏం వాయలేదు, చిన్న దెబ్బలే అనుకున్నాము. సో నైట్ అయ్యేసరికి వాపు కనిపించింది. ఇంక సరే అని ఆయింట్మెంట్ తీసుకొచ్చి పెట్టినా సరే వాడికి నొప్పి తగ్గట్లేదు. ఇంక మా వారేమో ఇంక నాకు కుదరట్లేదు, మీరు హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పి, అంటే పక్కనే అనమాట, చాలా దగ్గర వాకబుల్ డిస్టెన్సే మాకు ఇక్కడ ఎన్ఐడిలో. అయితే చెప్పేసి వెళ్ళారు హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పి. సరే శ్రావణి ఇంకా వద్దులే వాడు బాగా ఏడుస్తున్నాడు అని చెప్పి, రెడీ అవ్వండి వెళ్దాం హాస్పిటల్కి అని చెప్పి చెప్పా అనమాట ఇక్కడే. అయితే దోసపిండి ఇడ్లీ పిండి ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఏం కలపలేదు నేను. ఇంకా ఏం తింటారమ్మా అని అడిగితే ఇష్టంగా వాళ్ళు తినేది ఏంటి అంటే pasta తింటారు. మా పిల్లలు కూడా తింటారు, గౌతమ్ భూమి కూడా తింటారు. Pasta favourite recipe. కాకపోతే ఉదయాన్నే పెద్దగా చేయను, ఈవినింగే చేస్తాను. కాకపోతే ఇంక వాళ్ళు అదే అడిగారు కాబట్టి వాళ్ళ కోసం pasta. ఇంకా మావయ్య తినరు కదా, మావయ్య నేను కూడా తినలేను ఉదయాన్నే చీజ్ అవన్నీ. సో అందుకని చెప్పేసి ఇంకా ఉప్మా చేసుకుంటున్నాం మా వరకు కొంచెము. సో రెండు ప్యారలల్గా చేస్తూ ఉన్నాను, రెండు స్టవ్ల మీద రెండు పెట్టేసి. ఫస్ట్ అయితే pasta ఒక కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్స్ మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకోవచ్చు, మీ ఇష్టము. సో ఇక్కడ లీటర్ పాలకి ఒక 2 పెద్ద స్పూన్స్ పిండి తీసుకున్నాను అనమాట. ఆయిల్లో వేసేసి కొంచెం మంచిగా ఫ్రై చేసేసుకొని, పాలు మాత్రం బాగా మరిగించుకోండి, లేకపోతే pasta టేస్ట్ బాగోదు. సో పాలు బాగా మరిగిన తర్వాత వేయించుకున్న ఈ మైదా ఉంది కదా, సో దాంట్లో కొంచెం కొంచెం పాలు అయితే వేసుకొని ఇలాగా మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోండి. తర్వాత పాలన్నీ పోసేసి ఇవాళ సింపుల్ మెథడ్లో చేస్తున్నాను pasta. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అనుకోండి, సపరేట్గా pasta ని ఉడికిస్తాను. ఇంక ఇవాళ ఏంటి అంటే వెజిటేబుల్స్ ఏమీ లేకుండా పిల్లల కోసమే చేస్తున్నాను కాబట్టి ఇంకా అందులోనే ఈ pasta కూడా వేసేసాను. ఉడికిపోతాయండి. ఇది వేసిన తర్వాత ఇంకాస్త వాటర్ కూడా వేసాను, క్లిప్పింగ్ మిస్ అయ్యింది. ఎందుకంటే పాలల్లో మనం వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేస్తే ఏమవుతుందంటే మంచిగా ఉడుకుతుంది. లేదంటే ఆ పాలన్నీ కూడా ఈ pasta పీల్చేసి మనకి క్రీమీ క్రీమీగా ఉండదన్నమాట. సో అందులో వేసేసాను, అదైతే ఉడుకుతూ ఉంది. అవి ఉడకడానికి టైం పడుతుంది, సిమ్లో పెట్టాను. ఇంక ఈ లోపల ఇక్కడ ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను. ఉప్మా తెలిసిందే కదా. సో ఒక కప్పుకి 3 కప్స్ వాటర్ అయితే వేడి చేసి వేసాను. ఒక్కొక్కసారి ఎసురేసేసి ఉప్మా చేస్తాను. అయితే చాలాసార్లు మన వాళ్ళు చెప్పారు, ఉప్మా ఎప్పుడు చేసినా రవ్వని వేయించి వాడితే అని. వేయిస్తాను, నేను ఎప్పుడు వేయిస్తాను. కాకపోతే ఒక్కొక్కసారి అంటే ఒకళ్ళకి ఇద్దరికి ఇట్లా చేసుకునేటప్పుడు ఏంటి అంటే అందులోనే ఎసురేసేసి చేస్తా. కానీ ఇవాళ సపరేట్గా నీళ్ళు మరగబెట్టి చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే పోపు ఆవాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, మినపప్పు అన్నీ వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, రవ్వ కూడా వేసేసాను. రవ్వ వేసేసి మంచిగా ఇలా ఫ్రై చేసుకొని సాల్ట్ వేసేసాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకటికి మూడు కన్నా ఇంకాస్త ఎక్కువ వేసానండి నిజానికి చెప్పాలంటే. ఎందుకంటే మాకు కొంచెం పలచగానే ఇష్టం ఉప్మా, పొడి పొడిగా కాదు. మా ఆయనకి మాత్రం పొడి పొడిగా ఇష్టం అనమాట. ఇంక మామయ్యకి నాకు ఏంటంటే కొంచెం లూజ్గానే ఇష్టం, మనకి జారినట్లు ఉంటుంది కదా అలాగ ఇష్టం. సో అందుకని అలాగే చేసుకుంటా ఉన్నాం. ఇదిగోండి. సో ఇలాగా మొత్తం అంతా ఇలా చేసేసి మూత పెట్టేస్తే కొంచెం ఆవిరికి సెట్ అయిపోద్ది అనమాట. ఇలా కొంచెం జారుతూ ఉంటే బాగుంటుంది కదా. సో నాకు, మామయ్యకి, శ్రావణికి అనమాట. సో పిల్లలు నలుగురికి మాత్రం pasta చేశాను. కొంచెం ఎక్కువ ఎందుకు చేశానంటే pasta వాళ్ళు ఈవినింగ్ కూడా తింటారు, అంటే pasta ఎక్కువ ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి ఈవినింగ్కి కూడా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం ఎక్కువగానే చేస్తూ ఉన్నాను. సో ఇదిగోండి, ఇది కొంచెం హెవీగానే ఉంటుందండి pasta, కొంచెం తిన్నా సరే హెవీగానే ఉంటుంది, చీజ్ అన్నీ వేస్తాం కదా. సో అవన్నీ ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో చీజ్ వేసుకుంటున్నాను. ముందే కనుక చీజ్ వేస్తే ఏంటంటే మనం అందులో pasta వేసాం కదా, pasta కి అంటుకుపోయి సరిగా కుక్ అవ్వదన్నమాట pasta అనేది. అందుకని ఒకవేళ మీరు pasta కనుక అందులో వేయకుండా వైట్ సాస్ అనుకోండి, ముందే వేసేసుకోవచ్చు చీజ్, పర్లేదు. కానీ నేను pasta కూడా అందులోనే వేసి ఉడికిస్తున్నాను కాబట్టి ముందే చీజ్ వేస్తే pasta ఏంటంటే అంటుకుపోయి సరిగా ఉడకదు, అందుకే లాస్ట్లో వేసుకున్నా. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా దంచుకొని లాస్ట్లో వేసుకున్నాను, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అందుకని లాస్ట్లో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని చితకొట్టి వేసుకున్నాను. ఒక 3 క్యూబ్స్ వరకు చీజ్ వేసాను, మిక్స్డ్ హర్బ్స్ వేసాను. అలాగే చిల్లీ ఫ్లేక్స్ లేవు, అందుకే కారం వేసుకున్నాను. ఏం పర్లేదు, బాగుంటుంది. కారం వేసుకున్న కారం అయినా వేసుకోవచ్చు, చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోవచ్చు. ఇంకా మిరియాల పొడి వేయలేదు, ఘాటు ఎక్కువైపోద్దని. గౌతమ్ భూమి అస్సలు కారం తినరు, అందుకే చాలా తక్కువ వేసాను అనమాట. ఆ తర్వాత సాల్ట్ మాత్రం లాస్ట్లో వేసుకోవాలండి pasta కి. ఎందుకో ఒకసారి నాకు సాల్ట్ ముందేస్తే విరిగిపోయింది. మరి కారం వేసావు కదా భారతి, విరగదా పాలు అంటే, కారం అయినా వేయొచ్చు, మిరియాల పొడి వేయొచ్చు, వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు, ఏమీ విరగవు. కానీ సాల్ట్ వేస్తే మాత్రం ఎందుకో విరిగిపోతాయి స్టార్టింగే. అందుకే బాగా చిక్కపడిన తర్వాతే సాల్ట్ వేస్తా అనమాట. అయితే ఇంకా తినేసి ఇంక అందరూ హాస్పిటల్కి వెళ్తున్నాం. ఏంటి అందరూ మినీ గ్యాంగ్ లాగా వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, పక్కనే అనమాట, ఒక 10 అడుగులే మా ఇంటి దగ్గర నుంచి. సో అందుకే వాళ్ళు కూడా వస్తే అంతమంది వద్దులేమ్మా హాస్పిటల్కి అని చెప్పి ఇంకా లక్కీని, భూమిని, విష్ణుని పంపించేసాము. ఇక నేను, గౌతము, శ్రావణి అయితే వచ్చామన్నమాట. వాడు నవ్వుతూ ఉన్నాడండి పాపం, అంటే నవ్వుతున్నాడు కానీ ఇదిగోండి ఆ చెయ్యి ఎత్తలేకపోతున్నాడు పాపం బిడ్డ. ఆ చెయ్యి పాపం లెగలేకపోతున్నాడు. నైట్ అంతా అసలు పడుకోలేదు, శ్రావణిని విసిగిస్తూనే ఉన్నాడు, అమ్మ నొప్పి అమ్మ నొప్పి అని. ఆయింట్మెంట్ ఉంది కానీ డాక్టర్ చెప్పకుండా మనం ట్యాబ్లెట్స్ అవి వాడకూడదు కదా, అందుకే ఇంక ముందు రోజు ఏం తేలేదనమాట. అంటే యాక్చువల్గా అంత దెబ్బ అనుకోలేదు, అంటే మామూలుగా పడితే దెబ్బ ఏదైనా కొంచెం లోపల ఏదైనా నొప్పి వస్తుంది కదా అలా అనుకున్నాం, కానీ ఫ్రాక్చర్ అయ్యేంత అని అనుకోలేదు. మొత్తానికి గౌతమ్ గాడు చెయ్యి విరగొట్టుకొని ఫ్రాక్చర్ అయింది అని చెప్పి చేతికి పిండి కట్టు అంటారు కదా, సో అదైతే వేశారనమాట. ఇదిగోండి, అసలు ఇలా అవుతుందని అయితే అనుకోలేదు, చిన్న దెబ్బే అనుకున్నాం కానీ ఇంత కట్టు కట్టే అంత. మెయిన్గానండి డాక్టర్స్ని కూడా నమ్మలేకపోతున్నాము, అంటే మనకు తెలియదు కదా, పిల్లల విషయంలో రిస్క్ తీసుకోలేము, వాళ్ళు చెప్పిన దానికి గుడ్డిగా నమ్మేయడం తప్ప. ఇంకా అలాగా దెబ్బ అంటే మేము అనుకున్నాం చిన్న దెబ్బే అనుకున్నాము, పెయిన్ కిల్లర్ ఏమైనా ఇస్తారేమో అనుకున్నాం, కానీ ఇంకా కట్టు కట్టాలి, లోపల ఆ బోన్స్ ఉంటాయి కదా ఇలాగ కంప్రెస్ అయిపోయాయండి అని ఏదో చెప్తున్నారు. ఇంక శ్రావణి భయపడి సరే అయితే అని చెప్పి కట్టు అయితే వేసేయమని చెప్పింది.
అలా కాదు, ఇప్పుడు ఏంటి ఆడికి దెబ్బ తగిలినందుకు నువ్వు చాక్లెట్లు పంచుతున్నావా?
చిచ్చి, నా పనిష్మెంట్ అది వాడికంటే కూడా ఇప్పుడు. ఒరే, నేను వాడి పాటి నేనే కడగాలి, వాడికి అన్నం నేనే పెట్టాలి, వాడి ప్యాంట్ నేనే వేయాలి, చూడు ఇప్పుడు చాక్లెట్ కూడా నేనే ఓపెన్ చేయాలి. ఒరే ఆపురా.
గౌతమ్ నువ్వు గేమ్స్ ఆడలేవు.
ఒక్క బయట ఇవ్వరా, ఒక్క బయట వదిన చూడండి, నాకు బయట ఇవ్వండి, ఇవ్వట్లేదు.
గేమ్స్ ఆడలేడు గౌతమ్, గేమ్స్ ఆడలేడు.
ఒక్క బయట.
గౌతమ్ నాకు వన్ బైట్, అమ్మకు వన్ బైట్.
అరే మనం తెచ్చుకుందాం రా, 50 రూపీస్.
ఏం కావాలి నీకు ఇప్పుడు చెప్పు? paneer burger కావాలా, పన్నీర్ కర్రీ చపాతీ కావాలా?
paneer curry chapati best రా మామ. అరే మామ, నువ్వు నాకు ఒకే పార్టీ కదరా.
బర్గరా?
ఇట్లా మామ, తప్పురా మామ.
అయితే గౌతమ్ కోసం చేస్తున్నాను కాబట్టి బర్గరే, paneer burger
burger అంటావు. ఏవాడు మా బ్రెడ్ ఎవరు తెస్తారు?
తెప్పిస్తాను, డాడీ కాల్ చేస్తాను,
నమ్మకాలకి దిక్కులేదు ఇక్కడ.
డాడీ తెస్తాడులే. నిమ్మకాయలు నీకు చెప్పాను తెమ్మని.
వచ్చింది అమ్మ మళ్ళీ దారుణంగా 7.5 రూపాయలు.
ఓకేనా గౌతమ్?
అరే బర్గర్ వద్దురా, వద్దురా,
ఫైనల్ కదా paneer burger ఫైనల్ కదా?
పన్నీర్ వద్దు, బర్గర్.
మరి బర్గర్లోనే paneer burger అమ్మా, ఇవాళ చికెన్ తినం కదా,
అరే వద్దురా, పన్నీర్ కర్రీ చేసుకుందాం, పన్నీర్ కర్రీ చేసుకుందాం. బాయ్.
బర్గరే.
పన్నీర్ చపాతీ చెప్పండి చూడండి.
చూసారు కదా, ఇంకా గౌతమ్ అయితే paneer burger అడిగాడు వాడు. లక్కీ ఏమో పన్నీర్ కర్రీ చపాతీ అడిగాడు. కానీ ఎప్పుడు పన్నీర్ కర్రీ చపాతీ చేస్తూనే ఉంటాను కదరా, ఇంకా బర్గర్ చేస్తానులే అని చెప్పి ఇంకా బర్గర్ అయితే చేస్తూ ఉన్నా. సింపుల్గానే అయిపోద్దండి, ఇది పెద్ద కష్టం అయితే కాదు. కాకపోతే ఇవన్నీ కట్ చేసుకోవాలి. యాక్చువల్గా పన్నీర్ని దీంట్లో వేసేద్దాం అనుకున్నా చాపర్లో, కాకపోతే ఏంటంటే సరేలే ఇలా అనుకోండి, కొంచెం చూడడానికి బాగుంటుంది కదా చిన్న చిన్న క్యూబ్స్ లాగాన. సో మీరు సాధ్యమైనంత చిన్నవి ఇలా కట్ చేసుకోండి. దీంతో paneer burger ఎలా చేయాలో చూపిస్తా. చాలా సింపుల్, చాలా ఈజీ, కానీ చాలా టేస్టీ అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు, ఏదైనా చిన్న చిన్న పార్టీస్ అప్పుడు అలా కూడా చేసి పెట్టచ్చు, ఇష్టంగా తింటారు బర్త్డే పార్టీస్కి అలాగా. అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ పన్నీర్ తీసుకున్నాను, అలాగే ఒక పావు కేజీ వరకు ఉల్లిపాయలు తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే టమాటా, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. క్యాప్సికమ్ ఏమో ఇంకా లేదు, ఇంకా టమాటా వేద్దామంటే విష్ణు తినట్లేదు టమాటా వేస్తే, ఇంకా అందుకని చెప్పి టమాటా వేయకుండా ఒక పావు కేజీ వరకు ఉల్లిపాయలు, ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఉల్లిపాయలు అన్నీ వేసేసి సిమ్లో పెట్టి కొంచెం మంచిగా మగ్గించుకోవాలి. మీ దగ్గర కీరా ఉంటే బర్గర్లో కీరా పెట్టుకోవచ్చు, క్యారెట్ ఉంటే క్యారెట్, క్యాబేజీ, ఆ తర్వాత లెట్యూస్, ఇట్లా ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. లెట్యూస్ మాత్రం పచ్చివే వేసి పెట్టుకోవాలి, ఇందులో వేయొద్దు. క్యారెట్, క్యాబేజీ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయలు కొంచెం మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పావు స్పూన్ కారం వేసాను. ఎందుకంటే అస్సలు కారం తినరు వీళ్ళు, అందుకే పసుపు, ఉప్పు, మిక్స్డ్ హర్బ్స్ వేసుకున్నాను. వేసేసి ఇలా సిమ్లో పెట్టి కొంచెం మంచిగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత పన్నీర్ని కట్ చేసి కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను అనమాట. సో మనం కడిగినట్లు ఉంటుంది, ఉప్పు కొంచెం పట్టుకుంటుంది కదా పన్నీర్కి. సో అందుకని చెప్పి ఇంకాస్త ఉప్పు నీళ్ళల్లో, చన్నీళ్ళు అవి, వేడి నీళ్ళు ఏం కాదు, చన్నీళ్ళల్లో అలా కట్ చేసి నానబెట్టేసాను అనమాట. పులుపు ఏదైనా ఉన్నా కూడా పోతుంది. ఒక్కొక్కసారి పన్నీరు పుల్లగా ఉంటుంది. సో ఇలా వాటర్లో నానబెట్టడం వల్ల పన్నీర్లో పులుపు ఏదైనా ఉంటే అదంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోయి పన్నీరు టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇది ఇంట్లో చేసుకున్న టమాటో కెచప్ అనమాట. సో అది మనం కావాలి అనుకుంటే డైరెక్ట్గా బన్స్కే రాయొచ్చు. విష్ణు తినడు అందుకని చెప్పేసి వాడు చూడకుండా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నాను అనమాట. వేయకపోతే ఏమవుద్ది భారతి అంటే ఏమీ అవ్వదు, కొంచెం ఆ టమాటో కెచప్ ఫ్లేవర్ బాగుంటుంది కదా, కొంచెం తీయగా పుల్లగా అట్లాగా. సో మంచి టేస్ట్ వస్తుంది అందుకని చెప్పి ఇంకా సో అది ఇంట్లోనే చేస్తున్నాను నేను మ్యాక్సిమం టమాటో కెచప్. సో అదిగోండి ఇంక మొత్తం అంతా కూడా ఇట్లాగా ఇంకా రాసేసి మధ్యలో మీరు కావాలి మామూలుగా మనము బర్గర్ అనగానే టిక్కా పెడతాం కదా మధ్యలో, టిక్కీ ఆలు టిక్కీ ఇట్లాంటివి పెడుతూ ఉంటాము. సో అలా కాకుండా ఇలాగా ఆలు కర్రీ కావచ్చు, ఎగ్ కర్రీ కావచ్చు, ఎగ్ ఆమ్లెట్ కావచ్చు, ఇట్లాంటివి కూడా కొంచెం మయోనీసు కొంచెం టమాటా కెచప్ రాసేసి మధ్యలో ఆమ్లెట్ లాగా వేసేసి పెట్టించేయచ్చు. మనం అది కూడా బాగుంటుంది ఎగ్ బర్గర్ లాగాన. తర్వాత ఇంకా ఇలా పన్నీర్ కర్రీ, ఆ తర్వాత ఆలు కర్రీ, ఎగ్ బుజ్జి ఉంటుంది కదా అలా కూడా చేసి పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కాకపోతే అందులో మనం ఉల్లిపాయలు, లెట్యూసు, క్యాబేజీ ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇవాళ అవి కూడా లేవు. మెయిన్గా గౌతమ్ భూమి అవన్నీ ఉన్న తినరనమాట వాళ్ళు. సో అందుకే ఇంక ఇట్లాగా ఎక్కువ లెట్యూస్ ఇట్లా ఏమి ఉల్లిపాయలు కూడా మనం పచ్చి కట్ చేసుకొని పచ్చి ఉల్లిపాయలు కూడా పెట్టుకోవచ్చు, టమాటాలు కూడా పచ్చివి పెట్టుకోవచ్చు కావాలి అంటే. తినరనేసి ఇంక నేను అవన్నీ పెట్టలేదన్నమాట. మీ పిల్లలు కనుక తింటే ఎంచక్కా అవన్నీ కూడా పెట్టి ఇవ్వండి, ఇంకా ఫిల్లింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా నేను ఎయిర్ ఫ్రైయర్లో ఒక 5 మినిట్స్ పాటు హీట్ చేశాను. అంతే, అంటే వేడి చేస్తే కొంచెం బన్స్ అనేవి ఫ్లేవర్ బాగుంటుంది. అందుకని ఒకవేళ మీ దగ్గర ఇట్లా ఎయిర్ ఫ్రైయర్ కానీ ఓవెన్ కానీ ఇట్లా లేవనుకోండి, పెనం మీదే మనం దోశలు ఎలా అయితే కాల్చుకుంటామో అలాగే బన్స్ని లైట్గా ఆయిల్ వేసుకొని రెండు వైపులా బన్స్ కాల్చేసుకొని మధ్యలో ఇట్లా కొంచెం ఈ మైనీజు కర్రీ ఇవన్నీ పెట్టేసి ఒక 1 మినిట్ పాటు పెనం మీద కనుక ఇలా పెట్టేసి దాని మీద ఏదైనా ఒక మూత పెట్టేశారనుకోండి, కొంచెం వేడెక్కువ అదే ఏమంటారు బన్ను ఆవిరికి కొంచెం మంచిగా సాఫ్ట్ అవుతుంది అనమాట. సో ఎయిర్ ఫ్రైయర్లో కాబట్టి ఆయిల్ ఏమీ అవసరం లేదు, ఇంకా అలాగే పెట్టేశాను. ఇదిగోండి, ఇంక గౌతమ్ కోసం చేశాను కాబట్టి వాడికి బాగా నచ్చింది. ఇంక వీడేమో వీడి దాంట్లో టమాటా సాస్ వేసానా లేదా అని చెక్ చేసుకుంటా ఉన్నాడు అనమాట. సో అలాగా పిల్లలందరికీ పెట్టేశాను. మాకు కూడా ఇవాళ అదే చేసేసాను అందరికీ. సో అదండి ఇంక ఇవాళ వ్లాగు ఇంకా రెసిపీస్. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.